ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో లబ్ధిదారుల విషయంలో అంతా గోల్మాల్ జరుగుతుందని అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో ఇందిరమ్మ ఇండ్ల గురించి అయితే ప్రస్తావన ఉంది. మరి ఇందులో ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక విషయంలో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా గోల్మాల్ జరుగుతుందని అయితే విషయం అయితే ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మరి కొన్ని చోట్ల ఏ విధంగా జరుగుతుందంటే, ఇందిరమ్మ కమిటీలకు అందని సమాచారం, నాయకుల ఒంటెద్దు పోకడతో అంతర్గత విభేదాలు ఏర్పడుతున్నాయని, కార్యాలయానికి పరిమితమైన L1 జాబితా, నాయకుల సిఫారసు జాబితాతో అధికారుల విచారణ, ఎమ్మెల్యే హామీ ఇచ్చిన కుటుంబాల పేర్లు గల్లంతు, నిజమైన నిరుపేదలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఎవరు నిజమైనటువంటి లబ్ధిదారులు, ఎవరు నిరుపేదలు అని ఆలోచించి వాళ్లకు ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల తర్వాత కానీ వారి దగ్గరికి వచ్చినటువంటి వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కొంతమంది నాయకుల వల్ల విఫలం చెందుతున్నారని అయితే అర్థమవుతుంది. మరి అసలు ఏంటి అనే విషయానికి వస్తే, వనపర్తి జిల్లా అమరచింతలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ఎంపికలో గోల్మాల్ జరుగుతున్నట్లు ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో అధికార పార్టీ నేతలు తలదూర్చడంతో ఇదంతా కూడా తారుమారైనట్లయితే తెలుస్తూ ఉంది. నిజమైన అర్హులైన లబ్ధిదారులను పక్కకు పెట్టి ధనికులు, ఉద్యోగులు, భూస్వాములు, ఇండ్లున్న వారికి ప్రాధాన్యం ఇస్తున్నట్లయితే విమర్శలు వినిపిస్తున్నాయి. మొదట L1 list జాబితా ఉన్నవారికే ఇందిరమ్మ కమిటీ ఎంపిక చేయాల్సి ఉండగా ఆ జాబితా కార్యాలయానికి పరిమితమైనట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి నాయకుల సిఫార్సు చేసిన జాబితాను అధికారులు విచారణకు వెళ్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే హామీ ఇచ్చిన కుటుంబాల పేర్లు జాబితాలో కనిపించకపోవడం గమనార్హం. కొంతమంది నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని అబాసుపాలు చేస్తున్నారని కింది స్థాయి క్యాడర్ చర్చించుకుంటున్నారు. ఇదండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ వనపర్తి జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొని ఉంది. మరికొన్ని చోట్ల కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అత్యుత్సాహంతో ఇందిరమ్మ ఇండ్లకు కమిషన్లు కూడా తీసుకుంటున్నట్లయితే మన దృష్టికి వచ్చింది. అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమైనటువంటి నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలా, లేదా ఇండ్లున్న వారికే ఇండ్లు ఇచ్చి సామాన్య బీద ప్రజలకు, అసలు ఎటువంటి ఇల్లు ఆశ్రయం లేని వారికి ఇంకా నిరాశ్రయులను చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరి ఇప్పటికైనా దీని మీద అధికారులు దృష్టి సారించి లబ్ధిదారులు అసలు ఇల్లు లేనటువంటి వారికి ఇండ్లు మంజూరు అయ్యే విధంగా చర్యలు చేపడతారా లేదా అనేది వేచి చూద్దాం.